జై భోలో శ్రీరామచంద్రమూర్తికి జై. కౌసల్య ముద్దు బిడ్డ బాలరామ, అమ్మ ఒడిలో నాడుతుంటే ఎంతో హాయి. దశరథుల ముద్దు కొడుకు చిన్ని రామ, ఊయలలో ఊగుతుంటే ఎంత హాయి. కౌసల్య ముద్దు బిడ్డ బాలరామ, అమ్మ ఒడిలో నాడుతుంటే ఎంత హాయి. దశరథుల ముద్దు కొడుకు చిన్ని రామ, చిన్ని నాడు ఊగుతుంటే ఎంత హాయి. రామా చిన్ని రామా అని పిలుస్తుంటారు, బంగారు ఊయలలో ఊపుతుంటారు. రామా చిన్ని రామా అని పిలుస్తుంటారు, బంగారు ఊయలలో ఊపుతుంటారు. బంగారు పట్టు చలవ పైన గప్పేరు, జోకొట్టి జొలలు పడితే ఆలకించెవు. బంగారు పట్టు చలవ పైన గప్పేవు, జోకొట్టి జొలలు పడితే ఆలకించెవు. కౌసల్య ముద్దు బిడ్డ బాలరామ, అమ్మ ఒడిలో నాడుతుంటే ఎంత హాయి. చిన్ననాడే తాటకిని కూల్చినావయ్యా, కౌశికుని యాగమును కాచినావయ్యా. రాతిని నాతిగా చేసినావయ్యా, శివధనస్సు కేటున విరసినావయ్యా. చిన్ననాడే తాటకిని కూల్చినావయ్యా, కౌశికుని యాగమును కాచినావయ్యా. రాతిని నాతిగా చేసినావయ్యా, శివధనస్సు కేటున విరిచినావయ్యా. కౌసల్య ముద్దు బిడ్డ బాలరామ, అమ్మ ఒడిలో నాడుతుంటే ఎంత హాయి. దశరథుల ముద్దు కొడుకు చిన్ని రామ, ఊయలలో ఊగుతుంటే ఎంతో హాయి. చిన్ననాడు ఊగుతుంటే ఎంత హాయి. అయోధ్య నగరమున వెలసినావయ్యా, పూల రథము పైన నీవు కదలిరావయ్యా. భద్రాచల నగరమందు నిలచినావయ్యా, భక్తులను బ్రోవంగా వేగరావయ్యా. అయోధ్య నగరమున వెలసినావయ్యా, పూల రథము పైన నీవు వెదలిరావయ్యా. భద్రాచల నగరమందు నిలచినావయ్యా, భక్తులను బ్రోవంగా వేగరావయ్యా. కౌసల్య ముద్దు బిడ్డ బాలరామ, అమ్మ ఒడిలో నాడుతుంటే ఎంత హాయి. దశరథుల ముద్దు కొడుకు చిన్ని రామ, ఊయలలో ఊగుతుంటే ఎంత హాయి. చిన్ననాడు ఊగుతుంటే ఎంత హాయి. కౌసల్య బిడ్డ బాలరామ, అమ్మ ఒడిలో నాడుతుంటే ఎంత హాయి. దశరథుల ముద్దు కొడుకు బాలరామ, దశరథుల ముద్దు కొడుకు చిన్ని రామ, ఊయలలో ఊగుతుంటే ఎంత హాయి. చిన్ననాడు ఊగుతుంటే ఎంత హాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. Thank you friends.